పెట్టారు, అంతవరకు పూర్తవుతుంది. ఓ మాట అడిగాను నేను, ఇన్ని కోట్ల రూపాయలు బిజినెస్ పెడుతున్నారు కదా, దేవుడు మిమ్మల్ని దీవించాడు, ఆదివారం మీరు ఏం చేస్తారని అడిగాను. చర్చికి వస్తారా, రెస్టారెంట్లో ఉంటారు? అయ్యో, చర్చి కన్నా ఈ కోట్ల రూపాయల బిజినెస్ మాకు ఎక్కువ అండి, చర్చే ముఖ్యం, తర్వాతే రెస్టారెంట్ అని. నిజంగానంటే నిజమండి, చూడండి, రాకపోతే అడగండి, చూస్తున్నానండి, ఏ రోజు మానరండి. అన్ని కోట్ల రూపాయల బిజినెస్ వదిలేసి తల్లి ముగ్గురు వచ్చి ఫ్రంట్ లైన్లో కూర్చుని వాక్యం అంతా విని లాస్ట్ పేరు చేయించుకుని వెళ్తారు. నీవిచ్చిన ఈ డ్యూటీ, నీవిచ్చిన ఈ ప్లేస్లో అలా ఎప్పుడూ మాకు ఉండిపోవాలని ఉందయ్యా. మమ్మల్ని ఎప్పుడు తీయద్దు, మమ్మల్ని ఎప్పుడు పంపించొద్దు, మమ్మల్ని ఎప్పుడు ఇదిగో ఈ ఈ నీవిచ్చిన ఈ బాధ్యత నుంచి మమ్మల్ని ఎప్పుడు పక్కన పెట్టొద్దు. మేము కోరుకునేది ఇల్లు ఇవ్వమని అడగట్లేదు, కారు ఇవ్వమని అడగట్లేదు, మాకు కావలసిన డబ్బులు ఇమ్మని అడగట్లేదు, పిల్లలు లేరని పిల్లలు ఇమ్మని అడగట్లేదు. మేము ఏమడుగుతున్నాం చెప్పినా, నీ చర్చిలో నీ మందిరంలో మాకంటూ ఒక బాధ్యత ఇచ్చావు, ఆ బాధ్యతలో ఎప్పుడు అలా ఉండేలాగా మమ్మల్ని దీవించవయ్యా అంటున్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, చర్చిలో ఎవరైతే బాధ్యతలు వహిస్తున్నారో మీ అందరికీ గొప్ప దీవెన చెప్పిన దేవుడు మీకు ఇచ్చిన బాధ్యత గుర్తుపెట్టుకోండి. ఆ బాధ్యత మరిచి ఈ టైంలో ఎలక్షన్ దగ్గరకు వస్తున్నారు, జెండాలు మీద తిరిగావో నీకు జెండా కప్పుతాడు, గుర్తుపెట్టుకో, తెల్ల జెండా కప్పుతాడు, కంగారు పడకు. నీకు దేవుడు ఇచ్చారు, చర్చ అనే ఒక బాధ్యత ఇచ్చాడు నీకు. నీకు జెండాలతో పనేంటి నీకు? నీకు ఎలక్షన్లో పనేంటి? నువ్వు సంఘంలో హెల్డర్వి, పెద్దవి పెద్దవి పెద్దలా ఉండు. మరో దిక్కున పెద్దమో మేకపోతు పెద్దరికాన్ని వ్యవహరిస్తానంటే పో పో, అక్కడికే పో. ఇక్కడ గేటు దగ్గర డ్యూటీ అయినా, బరకాలు మడతిట్టేదైనా, సందా పట్టేదైనా, పాత్ర పంచేదైనా, పాట పాడేదైనా, ఇది గ్రేటెస్ట్ ప్రివిలేజ్. ఇది కాదని ఎక్కడికో పోయి సోది ప్రోగ్రాంలో ఉంటానంటే దేవుడు అంటాడు, రాయ్ అక్కడుండి ఇక్కడికి వచ్చి చంపుతానంటాడు, గుర్తుపెట్టుకో. పో. ఆ సైనికుడికి అర్థమైంది చూడండి, ప్రభువా మాకు ఎక్కడో ఉండాలని లేదు, మాకు ప్యాలెస్లో ఉండాలని లేదు, అక్కడ రాజభవంతుల్లో ఉండాలని లేదు, అక్కడ ఆవరణాల్లో ఉండాలని లేదు, ఎక్కడ ఉండాలని లేదు, మా ఇంటికి పోవాలని కూడా మాకు లేదు. డ్యూటీ అయిపోతే ఎవడైనా ఇంటికి పోవాలని చూస్తాడు, రెస్ట్ తీసుకోవాలని చూస్తాడు. కానీ మా ఫీలింగ్ ప్రభువా, వన్ డే వన్ డే నీ చర్చిలో ఉంటే థౌజండ్ డేస్ నీ చర్చిలో ఉన్న ఫీలింగ్ ప్రభు మాకు. అప్పుడే చర్చ అయిపోయింది అనుకుంటాం, అప్పుడే వాక్యం అయిపోయింది అనుకుంటాం, అప్పుడే డ్యూటీ అయిపోయిందని ఫీల్ అయిపోతున్నాం. ప్రభువా మేము కోరుకునే ఒక మొక్కుంది ప్రభువా, ప్రార్థనకి జవాబు దయచే నీ చర్చిలో మేము అలా ఉండిపోవాలి ప్రభువా అంటున్నాడు. అలా ఉండిపోవాలన్నది ప్రభువా అని అడుగుతున్నాను. చర్చిలో దేవుడిచ్చిన బాధ్యతలు విలువ నీకు తెలుస్తుందని అడుగుతున్నాను నేను. ఇక్కడికి వచ్చి క్రిస్మస్ చేస్తావు, బయటికి పోయి మరొక ప్రోగ్రాం చేస్తావు, ఇక్కడికి వచ్చి దేవునికి దేవుడి కార్యక్రమాలు చేస్తావు, బయటికి పోయి పనికి మన లోక సంబంధమైన జెండాలు మోస్తావు. ఎవడరా నువ్వు అని అడుగుతాడు దేవుడు గుర్తు, ఎవడరా నువ్వు అని అడుగుతాడు.
నీలాటోడికా, నీలాంటి వంకరోడికా, బాధ్యత లేనోడికా, ఒరే ఒక పది రూపాయల పని నమ్మకంగా చేయలేని నీలాటోడికి నా సంఘంలో నీకు బాధ్యత ఇచ్చాను పోరా అని చెప్తాడు. గుర్తుపెట్టుకో. నీకు బలం ఇవ్వడు, నీకు సమాధానం ఇవ్వడు, నీ యాత్రలో ఆయన కావలివ్వడు. ఎందుకంటే నువ్వు ఆయన యాత్ర కొరకు రావట్లేదు, నీ సొంత యాత్రలో నువ్వు తిరుగుతున్నావు. నీ రాకపోకల్లో ఆయన కావాలి ఉంచడు. ఎందుకంటే ఆయన రాకపోకలు ఉన్నప్పుడు ఉంచుతాడు నీకు కావాలి. చాలా మంది చర్చి బాధ్యతలు తెలుస్తున్నాయి. ఎక్కడ తెలుస్తున్నాయండి? మా ఏరియాలో మొన్న ఏం చేస్తారో తెలుసా? పేరు చెప్పకూడదు, డీటెయిల్గా నన్ను అడగండి. మా ఏరియాలో కొంతమంది ఏం చేస్తారో తెలుసా? సరిగ్గా సండే టైంలో ఏదో ప్రోగ్రాం వచ్చింది లోక సంబంధమైనది, ఆ లోక సంబంధమైన ప్రోగ్రాం కొరకు మానేశారండి చర్చ్. నా ఒళ్ళు మండింది ఒకేసారి నాకు. ఒరే, చర్చ్ అనే స్థలంలో కూర్చోవాలి అంటే దేవుడు ఎంత ధన్యత ఇవ్వాలరా. వారమంతా కాచి కాపాడి సజీవ లెక్కల్లో ఎందుకు కూర్చాడు చెప్పనా? ఒక గంట ఇక్కడికి వచ్చి కూర్చుంటావంట, ఆ గంటే పట్టుకెళ్ళి నువ్వు భోజనాల్లో పెట్టావంటే నిన్నేమనాలరా అంటాడు దేవుడు. గుర్తుపెట్టుకో, నిన్నేమనాలి? నిన్ను నీకు ఆదివారం ఎందుకు ఇచ్చాను నీకు? నిన్ను సోమవారం నుండి శనివారం వరకు ఎందుకు కాపాడాను? జెండాలు మోస్తావనా, స్లోగన్స్ చెప్తావనా, ప్లకార్డ్స్ పట్టుకుని తిరుగుతావనా, కులగజ్జన మీదేసుకుని లేని దరిద్రాన్ని తెచ్చి సంఘంలో కలిపే ప్రోగ్రామ్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవుతావనా? నీకు అంత దురదగా ఉంటే వెళ్ళిపోకపోయావు అక్కడికి నువ్వు కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోడానికి. నీకంత సొసైటీ పట్ల ఈ కుల ఈ రిజర్వేషన్ గొడవ నీకు బాధ్యత ఉంటే పోకపోయావా? నీకెందుకు కులం కులం చచ్చేవాడు? నీకెందుకు? నీకెందుకు సంఘం? నీకెందుకు పెద్దరికం? నీకెందుకు పాట? నీకెందుకు సందా? నీకెందుకు పాత్రలో చెయ్యి? నీకెందుకు సంఘంలో ప్లేసు? నీ కొనిన వస్తువు ఎందుకు సంఘానికి దండగా? పొద్దు అవసరం లేదు. దేవుడు చెబుతున్నాడు చూడండి, వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ప్రభా మాకు ఏమొద్దు ప్రభా, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినములు. సేవకులు చెబుతారు నిలబడి, చర్చి మానొద్దు, చర్చి మానొద్దు, చర్చి మానొద్దు, చర్చి మానొద్దు. ఆయన అలాగే చెబుతాడు, చుట్టాలు వస్తే మానేస్తారు అంతే. ఆ దరిద్రం పెట్టాలి ఆదివారం వస్తారు ఇటు మరి. అలా వస్తే చుట్టాలు వస్తే మానేస్తున్నామంటే చర్చి కన్నా నీ దృష్టిలో ఎవరెక్కువ చెప్పు? చుట్టాలు ఎక్కువ. ఆదివారం పెళ్ళి వస్తే మానేస్తున్నావంటే నీ నీ దృష్టిలో చర్చి కన్నా నీకేం ఎక్కువ చెప్పు? పెళ్ళి ఎక్కువ. నీకు ప్రయాణం ఉందంటే చర్చి మానేస్తున్నావు, నీ దృష్టిలో ప్రయాణమే ఎక్కువ చర్చి కన్నా. ఒక సోదిగాడు ఎవడో వచ్చి నిన్ను ఎక్కడికో రమ్మంటే చర్చి మానేస్తున్నావంటే నీకు సోదే ఎక్కువ. చెప్పు రే, నువ్వు వారంలో ఏ రోజన్నా పెట్టుకోరా పెళ్ళి, ఆదివారం పెట్టు, నువ్వు బిల్లు గేట్స్ నన్న పిలువు కానీ నన్ను పిలవకరని చెప్పు, గుర్తుపెట్టుకో. చర్చికి పోవాలరా అని చెప్పు. ఇప్పుడు ఆదివారం కాకుండా మీరు ఏ టైంలోనే పెట్టుకుని వస్తాను, కానీ సండే చర్చ్ డిస్టర్బ్ చేయకుండా. అంత బాధ్యత ఉందా మన చర్చి పట్ల?
ఒక్క వారం మానేస్తే ఏమవుద్దండి? ఒక్క వారం మానేస్తే నహా, ఒక్క వారం మానేస్తే ఏమవుద్దో తీర్పు దినం రాని చూపిస్తాడు, కంగారు పడకు. ఒక్క వారం మానేస్తే ఏమవుద్దంటే దేవుడు ఒక్క రోజు ఈయన కాపాడకపోతే ఏమవుద్దని వదిలేస్తే మూడో రోజుకి దినం పెట్టేస్తారు. అంతే ఇక కాపాడుతున్నాడు నిన్ను. వాళ్ళకి చర్చిలకు తెలిసింది. వాళ్ళు అంటున్నారు, ప్రభా మాకు గ్రేట్ జాబ్ ఇచ్చావు, గ్రేట్ జాబ్ ఇచ్చావు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఎలా రండి, మీరు గేట్ దగ్గర ఎన్నాళ్ళు డ్యూటీ చేస్తారు కానీ మీకు పని చెప్తున్నాను, రాజుగారి గేటు ముందు డ్యూటీ చేయాలండి, వస్తారా? జీతాలు ఎక్కువ ఉంటాయి, రాయితీలు ఎక్కువ ఉంటాయి, సీఎం భోజనం పెడతారు మీకు, వస్తారా? అక్కడ డ్యూటీ చేస్తారా? ఇక్కడ చేస్తారు డ్యూటీ, అక్కడ చేస్తారా? పిఎఫ్లు ఉంటాయి, మీకు కావాల్సిన శాలరీస్ ఉంటాయి, ఎస్ఎల్ఆర్స్ ఉంటాయి. రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు గ్రాస్ ఉంటుంది, మీ పిల్లలకి మళ్ళీ జాబ్ కొనసాగుతుంది. ఎంత ఉందో డ్యూటీ, ఇక్కడ సెక్యూరిటీ చేసి కానీ అక్కడ సెక్యూరిటీ జాబ్ చేస్తారు, రండి వస్తారంటే వీళ్ళంటారట, మంచి జాబ్ సార్, సూపర్ సార్, కానీ ఒకటి సార్ మేము ఆ జాబ్ చేయం సార్ అంటారు. ఒరే రాజుగారి ఇంటి ముందు కాపలారా, గవర్నమెంట్ జాబ్ రా, పక్కా రిజర్వేషన్ రా, రండ్రా, మీ పిల్లల పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగం కొనసాగుతుంటే రాము సార్, సారీ సార్, ఇంకెవరు నన్ను పిలుచుకోండి కానీ సండే ఎగ్గొట్టే ఈ జాబులు మాకు వద్దు సార్. ప్రౌడ్గా ఒక విషయం చెప్తాను మీకు. రాజమండ్రిలో మూడు నాలుగు కోట్ల రూపాయలతో బిజినెస్ పెట్టారండి మా చర్చ్ మెంబర్స్. మూడు నాలుగు కోట్లు బిర్యానీ సెంటర్. సార్ ఎవరైనా రాజమండ్రి వస్తే ఆ బిర్యానీ సెంటర్లో తినండి. జీసన్ అని చక్రధర అంటే ఎముకలు ఇరిగిపోయే హాస్పిటల్, ఎముకలు ఇరిగిపోతే బాగు చేసే హాస్పిటల్ ఉంది చక్రధర హాస్పిటల్ అని. హాస్పిటల్ పక్కన బిల్డింగ్ మీద ఉంటుంది. రెస్టారెంట్ నాదనుకోకండి, అక్కడ తినమన్నానని. ఎందుకు చెప్తాను వినండి. వాళ్ళది మూడు నాలుగు కోట్ల రూపాయల బిజినెస్ అండి వాళ్ళది. మొన్నే స్టార్ట్ చేశారు. రెస్టారెంట్ అంటే ఏ రోజు బాగా లాగుతుందండి? ఆదివారం, శనివారం పెట్టారు. అంతవరకు పూర్తవుతుంది. ఓ మాట అడిగాను నేను, ఇన్ని కోట్ల రూపాయలు బిజినెస్ పెడుతున్నారు కదా, దేవుడు మిమ్మల్ని దీవించాడు, ఆదివారం మీరు ఏం చేస్తారని అడిగాను. చర్చికి వస్తారా, రెస్టారెంట్లో ఉంటారా? అయ్యో, చర్చి కన్నా ఈ కోట్ల రూపాయల బిజినెస్ మాకు ఎక్కువ అండి, చర్చే ముఖ్యం, తర్వాతే రెస్టారెంట్ అని. నిజంగానంటే నిజమే అండి, చూడండి, రాకపోతే అడగండి. చూస్తున్నానండి, ఏ రోజు మానరండి. అన్ని కోట్ల రూపాయల బిజినెస్ వదిలేసి తల్లి ముగ్గురు వచ్చి ఫ్రంట్ లైన్లో కూర్చొని వాక్యం అంతా విని లాస్ట్ ప్రేయర్ చేయించుకుని వెళ్తారు. నేను ఎందుకు చెప్తున్నాను చెప్పిన ఈ మాట, వాళ్ళకి కోట్ల రూపాయల బిజినెస్ కన్నా ఆ గంట టర్న్ ఓవర్, నేను ఓపెన్గా చెప్పొచ్చు లేదు కానీ గంట టర్న్ ఓవర్ లక్ష రెండు లక్షల బిజినెస్ జరుగుతుంది ఆ ఒక్క గంట. ఆ ఒక్క గంటను అక్కడ పక్కన పడేసి వచ్చి చర్చిలో కూర్చుంటారు. ఎందుకు చెప్పినా, చర్చిలో గడపడం అనేది గ్రేటెస్ట్ ప్రివిలేజ్, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది వాళ్ళకి, అర్థమైంది కనుకే ఇప్పుడు చర్చి లేదు, మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు, ఇప్పుడు రెంట్కి చర్చి నడిపిస్తున్నాం, మాకు చర్చి లేదని మేము బాధపడుతుంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు చెప్పినా?
అన్నారు. చూసారా, చర్చి వాల్యూ అది. చర్చి విలువ ఎరిగారు కనుక ఈరోజు ఒక సామాన్యుల్ని ఇంత కోట్ల రూపాయల బిజినెస్, వాళ్ళ సామాన్యులు దేవుడికి ఇంత పెట్టుబడులు. చర్చి విలువ మనం ఎరిగితేనే, మళ్ళీ చెప్తున్నా అండి, నువ్వు చేసే చిన్న పనిని కూడా దేవుడు దీవిస్తాడు. నీకు ఐదు వందలు ఎక్కువ వస్తున్నాయంటే వారం మానేస్తావు నువ్వు చర్చి. ఇంక ఐదు వందలు వస్తాయి నీకు, గుర్తుగా ఐదు వందలే ఇంక నీకు నీకు ఐదు వందలే వస్తాయి. నీకు ఐదు వందలు ఎక్కువ వస్తుందంటే చర్చి మానేస్తావు. ఆ రోజు ఎవరన్నా కార్యక్రమం ఉందంటే మానేస్తావు. నీకు చర్చి విలువ తెలియదు, సభ విలువ తెలియదు, కార్యక్రమం విలువ తెలియదు, అసలు దేవుడి సన్నిధిలో గడపమంటే తెలియదు. అందుకే మన జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. వాళ్ళకి అర్థమైంది కోరహ కుమారులకు, సార్ మా ఉద్యోగాలు చేస్తున్నామన్న ఫీలింగ్ కన్నా, మాకు జీతాలు వస్తున్నాయన్న ఫీలింగ్ కన్నా, నీ చర్చికి కాపలా కాస్తాను చూసారా, ఆ ఫీల్ చాలు సార్, అంతకన్నా జీతం కన్నా ఎక్కువ అన్నారట. నేను ఈరోజు మీకు కంపేర్ చేసి చెప్తున్నాను, చర్చిలో ఎవరికైనా దేవుడు బాధ్యతలు ఇస్తే అంతకన్నా దాన్ని ఇంకేం లేదండి. దయచేసి ఎప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. నీకు పాట పాడవారం ఇచ్చాడా? మంచిగా పాడు, బెస్ట్ పాడు. నీకు చక్కగా వాక్యం చదివి అలవాటు ఇచ్చాడా? చక్కగా వాక్యాన్ని చదువు. నీకు సంఘంలో ఎవరికైనా భోజనాలు వండిచ్చే పాత్ర ఇచ్చాడా? చక్కగా వండు, ఎలా పడతా అలా వండుకు, బెస్ట్ వండు. నీకు సంఘంలో నలుగురు కలుపుకుపోయే గుణం ఇచ్చాడా? వచ్చేవారిని రిసీవ్ చేసుకునే యాటిట్యూడ్ నీకుందా? బెస్ట్ welcome చెప్పు వాళ్ళకి. వచ్చిన వారిని ఎలా కూర్చోబెట్టాలి, ఎలా మోటివేషన్ చేయాలన్న ఒక కలుపుకుపోయే ప్రేమ స్వభావం నీకు ఇచ్చాడా? చేయి. ఎందుకు ఇచ్చాడు చెప్పిన దేవుడు నమ్మాడు, అరే ఇది నీకు బ్లెస్సింగ్ రా అని ఇచ్చాడు. ఆ బ్లెస్సింగ్స్ మనకు తెలియవండి. అందుకని అడుగుతున్నా అండి, సంఘానికి నేను మళ్ళీ చెప్తున్నాను, సంఘం నాకేమిచ్చింది కాదు, సంఘానికి నేనేమిచ్చాను కాదు, సంఘము నాకు ఇచ్చింది ఒక గొప్ప ప్లేస్ ఇచ్చింది నాకు.